Hi అండి, welcome to my channel Lavanya Metral vlogs అండి. ఇవాళ హల్వా బూరెలు అండి, చాలా టేస్టీగా వచ్చింది. నేను ఇదే ఫస్ట్ టైం అండి మీకు చూపించడం కోసం మా అమ్మగారిని దగ్గర పెట్టుకొని ఎంత ప్రాసెస్ ఎలాగ ఏంటి ఎంత కొలత ఇవన్నీ కూడా నేను కరెక్ట్గా కనుక్కునండి, దగ్గరుండి నేర్చుకున్నానండి మీకోసం. ఇదిగో చూడండి, చాలా రౌండ్గా వచ్చినాయి.
హల్వా బూరకండి. ఈ ఈ గ్లాసు నూక, రెండు గ్లాసులు వాటర్, రెండు గ్లాసులు పంచదార కలిపేసి అంతా కూడా ఇలా ఉడకనివ్వాలండి. దగ్గరికి వచ్చే వరకు కూడా ఇలా ఉడకనివ్వాలి. ఈలోపు లాలిక్కాయల పౌడర్గా మిక్సీ పట్టుకుందాం.
అలాగే లాలిక్కాయల పౌడర్గా మిక్సీ పట్టేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. ఇది దగ్గరికి వచ్చాక కొంచెం లాలిక్కాయల పొడి కూడా వేసేసి కలుపుతూ ఉండాలండి. ఇంకా రవ్వ అన్ని వాటరు పంచదార అంతా బాగా బాగా కరిగి ఇంకా బాగా దగ్గరికంటే వచ్చేయాలి. హల్వా స్వీట్ ఉంటుంది కదండి, ఇలా స్వీట్లా కూడా తీసుకోవచ్చండి. ఇది కొంచెం నెయ్యి వేసుకుని దీంట్లో చాలా బాగుంటుందండి ఇది. ఇదిగోండి, ఇలా దగ్గరికి వచ్చే వరకు తిప్పుతూనే ఉండాలండి. ఇంకా దగ్గరికి పడిపోయిందండి, మనకు ఉండ అవుతుంది అనగా ఇంకా కట్టేసి చల్లారనివ్వాలండి. అదో పక్కన పెట్టేసి నెక్స్ట్ మళ్ళీ నాలుగు గంటల ముందు మినపగుళ్ళు నానేసుకున్నామండి. ఇవి మిక్సీ పట్టుకోవాలి. పై తోపుకండి ఇది ఇది మిక్సీ పట్టేసుకోవాలండి ఇదంతా. మినప్పిండి ఇలా మిక్సీ మెత్తగా పట్టేసుకోవాలండి. ఎక్కువ వాటర్ వేయకుండా తక్కువ వాటర్ వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా రుబ్బుకోవాలండి ఇది ఇడ్లీ పిండిలాగా. తర్వాత వరిపిండి మనం అట్లకి ఎలాగైతే కలుపుకుంటామో అలాగండి, కొంచెం కొంచెం వేసుకుంటా అలాగే సరిపడినంత సాల్ట్ కూడా వేసి అలాగే వాటర్ కూడా వేసండి. ఇదిగోండి సాల్ట్ వేస్తాం. వేసాక వాటర్ కూడా వేసి కొంచెం కొంచెం కలుపుకోవాలండి. బూరికి ఎంతైతే మిశ్రమంలో అదే మనం వేసే విధంగా జా జారి మరీ జారిపోకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి బూరికి. ఆ విధంగా మనం కలుపుకోవాలండి. ఇలా చూపించిన విధంగా కలుపుకోండి. ఇదిగోండి, ఇది ఎలా ఉండాలంటే ఇదిగోండి మనం కలిపిన మిశ్రమాన్ని ఇలా వాటర్లో వేయగానే పైకి తేలిందంటే మనకు అన్నీ కరెక్ట్గా వరిపిండి అన్నీ సరిపోయినట్టు, లేదంటే తేలదండి. అది తేలందైతే మళ్ళీ కొంచెం వరిపిండి అరగా కలుపుకోవాలి. లేదంటే వరిపిండి ఎక్కువైపోయిందంటే అది గట్టి వచ్చేస్తాయి అంటండి. అది కా సమానంగా చూసుకుని మీరు వేసుకోవాలండి. అది పక్కన పెట్టేసాం. అది రెడీ చేసుకుని మళ్ళీ నెక్స్ట్ హల్వా అండి. హల్వా ఈ ఉండ్ర ఈ ఉండ్రల్లాగా చేసుకోవాలండి. ఈ హల్వానంతా ఇలా రౌండ్గా బాల్స్లా చేసేసుకొని అన్నీ రెడీగా పెట్టుకున్నాం. నెయ్యి మేము ముందే వేసేసామండి, కట్టేసేటప్పుడే నెయ్యి వేసాం. అది మిస్ అయిందండి వీడియో.
ఆ నెయ్యి వేసేసాం కాబట్టి ఇంక నెయ్యితో ఏమీ చేయక్కర్లేదు, కమ్మగా ఉంటుందండి. నెయ్యి కూడా ఫ్లేవర్ తగిలింది మళ్ళీ హల్వాలో. నేను దగ్గరుండి నేర్చుకున్నానండి, మా అమ్మమ్మని దగ్గర పెట్టుకొని ఎలాగా ఏంటి అని అన్నీ కనుక్కునండి. ఇవి మీకు చూపించాలి వీడియోలో, నాకు కూడా రావాలి కదా అని చెప్పేసి నేను అన్నీ నేర్చుకుని దగ్గరుండి నేర్పించుకున్నానండి హల్వా బూరి. ఇప్పటికొచ్చి నేను అసలు చేయలేదు. నేను అంటే నాకు రావండి, అమ్మే పంపించేస్తుంది ఎప్పుడూను. ఇదిగోండి మా అమ్మమ్మని దగ్గర పెట్టుకొని ఎలా చేయాలి ఏంటి అన్నీ కూడా కొలతలరగా కనుక్కొని అన్నీ చేసామండి. నేనే వేసానండి హల్వా బూరెలు అన్నీ కూడా. నేర్చుకోవాలి కదండి, ఒకటి రెండు అదే ఒక ఐదు ఆరు పోనీలండి సరిగ్గా తోకల్లాగా వచ్చేసినాయి. అలా కాదు నేనే నేర్చుకోవాలని చెప్పి ఇదిగోండి వండ తీసేటప్పుడు వాటర్ చెమ్మ చేసుకునండి చెయ్య మినప్పిండిలో ఇది వేసేసి ఉండ రెండేళ్ళతో తీయాలండి. ఫస్ట్ నేను నాకు తెలియక మూడేళ్ళతో తీసాను, ఈ తోకల్లా వచ్చేసినాయి. అదిగోండి సరిగ్గా అంటుకోలేదు చూసారా హల్వాకి. అందుకేం చేసింది మళ్ళీ అలా కదమ్మా ఇలాగని చెప్పి చూపించిందండి అమ్మమ్మ. నేను మళ్ళీ మళ్ళీ వేసి మళ్ళీ చేశానండి. తోకల్లా రాకూడదు, నీట్గా రావాలి నీట్గా రావాలంటే ఫస్ట్ టైం కదండి, గమ్మున ఎవరికి కూడా రావు కదా. కానీ నేనైతే ఫస్ట్ టైం అయినా కానీ చాలా బాగా వచ్చినాయండి నాయి. అవి అలా రెండేళ్ళతో తీసుకుని అలా గిన్నెకి మళ్ళీ రాయాలండి. రాసాక అలా వదిలేయాలి. ఫస్ట్ అయితే ఒక నాకు ఐదు ఆరు సరిగ్గా రాలేదు, తోకల్లా వచ్చినాయండి. తర్వాత అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయండి, చాలా బాగున్నాయండి ఇవి హల్వా బూరి. మా వారు కూడా చాలా బాగా నేర్చుకున్నావు, ఫస్ట్ టైంలోనే బాగా నేర్చుకున్నావు నువ్వు అని అంటున్నారండి. బాగా వచ్చినాయండి ఇవన్నీ కూడా. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి, అందుకే నేను లైక్ చేయండి అంటున్నాను. కొత్త వారు చూసిన వాళ్ళైతే మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. ఇదిగోండి ఇలా అన్నీ కూడా ఇలాగే మనం వేసేసుకోవాలండి. పిండిలో కలుపుకొని పిండిలో ఇలా వేసేసుకుని కప్పేసుకునండి. పిండి బూరికి హల్వాకి ఇది రెండు వేలతో ఇలా తీసుకుని ఇలా వేసుకుంటే చాలా బాగా వచ్చినాయండి. ట్రై చేయండి కొత్త వాళ్ళు కూడా, రాందంటూ ఏది ఉండదండి నేర్చుకుంటే. మన చేతులతో చేసుకున్నది అది కూడా కొంచెం మనకి ఇంట్రెస్ట్ కదండి, మనం చేసుకున్నాం నాకు వచ్చిందన్న ఇంట్రెస్ట్ అలా బాగుంటుంది కదా. మనం సొంతంగా మనం చేసుకున్న పిండి వంట కూడా బాగుంటుంది కదా. ఇదిగోండి అలా కొన్ని కొన్ని ఫస్ట్లో అలా వచ్చినాయండి, తర్వాత అన్ని బూరెలు కూడా లాస్ట్లో బాగానే వచ్చేసినాయండి మళ్ళీని. ఇదిగోండి అంతే, హల్వా బూరి రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా వచ్చినాయండి. ఎక్కువ కూడా యాకూడదంటండి. పైన తోపు కూడా నాకు కరెక్ట్గా భలేగా వచ్చినాయండి ఇవి.
ఇదిగోండి, కొన్ని అలాగా కొన్ని ఇలాగా వచ్చినాయి. కానీ తర్వాత అదిగో చూసారా, తర్వాత అన్నీ కూడా బాగానే వచ్చినాయి. అన్నీ నేనే వేసానండి. చాలా బాగా వచ్చినాయి. హల్వా బూరి రెడీ అయిపోయిందండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. కొత్త వారు చూసి ఉంటే వారు కూడా సబ్స్క్రైబ్ చేయండి. పైన తోపు కూడా పల్స్గా పట్టిందండి, ఎక్కువ మందంగా లేకుండా. ఇదిగోండి ఎరదీస్తున్నాను చూడండి, అదిగో ఎంత చాలా పల్స్గా ఉందండి. తోపు కూడా చాలా బాగుందండి, చాలా బాగా ఉడికినాయి కూడా, చాలా టేస్టీగా వచ్చినాయి. ట్రై చేయండి, ట్రై చేసి కామెంట్ చేయండి. ఓకేనండి, thank you.